మాచర్ల నియోజకవర్గం కాచవరం గ్రామంలో ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి తెలుసుకుందాము.
కావాలి మా ఇంట్లో తండ్రి ఫోటో ఉందయ్యా.
ఎందుకని అంత ఇష్టం నీకు జగన్ అంటే?
ఆయన పెద్ద కొడుకు ఆడ పెట్టుకున్నాడు. నెల నెలకు పింఛను ఇస్తుంటే కమ్మంగా తింటున్నాం. కొడుకులు కూడా పెట్టడం లే. నెల వచ్చాక డైలు కదా కావాలంటే ఆమె పడకపోయిన ఏలు వచ్చి బోలు వచ్చి పెడతాయి. మరి ఒక్కొక్క తడవ ఏలు పడుతుంది, కళ్ళు చూస్తారు, కళ్ళు పడవు, శుక్రాలు తీసుకుంటున్నారు. ఇంతవరకు వచ్చింది. మరి ఇప్పుడు ఎట్లా ఇవన్నీ ఇవ్వకపోయినా జగన్ కావాలయ్యా.
అమ్మ ఒడి పడుతున్నాయి, మరి మా 45 ఏళ్ళ డబ్బులు పడుతున్నాయి, అన్నీ వస్తున్నాయి. మాకు జగనే రావాలా, Pinnelli Ramakrishna Reddy రావాలా. జగన్ స్కూలు డ్రెస్సులు కానీ, మరి పిల్లలకి పెట్టడం భోజనాలు కానీ అన్నీ ఫ్రీగా ఇస్తారండి. ఇంకా కావాల్సింది ఏంది మాకు? లేని వాళ్ళు పాపం మరి ఇబ్బంది పడుతున్నారు కదా. మన అట్టటం అంటే ఎట్నో తిప్పలు పడతాం, లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మరి ముసలోళ్ళు పెన్షన్ ఇంటికి వచ్చేస్తారు, ఇవాళ ఇబ్బంది పడతారు ముసలోళ్ళు. పోయి ఎన్ని గంటలు కూర్చోవాలి, 4 ఊర్ల వాళ్ళకి ఇస్తారంట. మరి ముసలోళ్ళు మంచాలలో ఉన్న వాళ్ళు ఎట్ట తెచ్చుకోవాలి, వాళ్ళకి ఎట్ట జరగాల? ఇప్పుడు మన అట్టాటోళ్ళు అంటే బండ్లు వేసుకొని పోయి తెచ్చుకుంటారు, ముసలోళ్ళు ఎట్ట మరి 2 నెలలు ఎట్ట చేసుకోవాలని అల్లాడతారు తెలుసా.
మాకు ఈ ప్రభుత్వంలో అన్ని పథకాలు అందాయండి. అమ్మఒడి అందింది, రైతు భరోసా అందింది, ఆ తర్వాత ఈ 45 ఏళ్ళు అవి వచ్చాయండి. అన్నీ బాగానే ఉందండి. ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలి. సీఎం జగన్, మాచర్ల రామకృష్ణారెడ్డి.
ఏది గతంలో ఇప్పుడే బాగుంది.
ఏం బాగుంది?
మేము హాస్పిటల్లో పోవటం కానీ రావటం కానీ, ఇంటింటికి డాక్టర్ రావటం కానీ, ఇక్కడ డాక్టర్ గారు రావటం కానీ బాగానే ఉంది. మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది, ఇక్కడ Pinnelli Ramakrishna Reddy వస్తే బాగుంటుంది.
Pinnelli Ramakrishna Reddy మాచర్ల ఎమ్మెల్యే గారు మన కానపూడి మండలం కాచవరం గారు అభివృద్ధి బాగానే జరిగింది. మన పింఛన్లు బాగానే ఇంటికి వచ్చి 5 కల్లా ఇస్తారు, 5:30 కల్లా. మరి అమ్మ ఒడి, ఈ మన డ్వాక్రా వాళ్ళకి అంతా రుణమాఫీ చేశారు, పేదోడు, మరి రైతు భరోసా అన్నీ బాగానే చేశారండి. Pinnelli Ramakrishna Reddy గారు అన్ని వర్క్ బాగానే చేశారు. మొత్తం వైనంగా చేశారు. రోడ్లోని, పొలాలకు రోడ్లని, సీసీ రోడ్లు అన్నీ బాగానే చేశారు. పైన జగన్మోహన్ రెడ్డి గెలవాలని ఉందండి మా కోరిక. ఇక్కడ ఎమ్మెల్యే మాచర్ల రామకృష్ణారెడ్డి గెలవాలని ఉంది. మా ముస్లింలు అందరూ వేసేది మేము పక్కా వైసీపీకి వేసేయండి ఈసారి. ఎందుకంటే మోడీ గెలిచిండు, మాకు మోడీ దాకా తలకాయ నొప్పి అయిపోయింది.
గ్రామానికి సీసీ రోడ్లు, వాటర్ పైప్ లైన్ ఇంటింటికి నల్ల, పొలానికి గ్రావెల్ రోడ్లు, అందరికీ అందుబాటులో ఉంటూ 75 5 మండలాల్లో 5 ఎంపీటీసీలు రాయి చేశాడు, 5 జెడ్పీటీసీలు రాయి చేశారు, 73 సర్పంచులు ఇనామే చేసి అందరినీ సమైక్యంగా అందుబాటులో ఉంటూ అందరికీ రాజీ పెట్టి అందరూ మంచి పదంలో నడిపి మా Pinnelli Ramakrishna Reddy మంచిగా చేశాడు. మాకు ఆప్యాయతగా ఉంది.
మా ఎమ్మెల్యే గారు అన్ని అనుకూలంగా మాకు ఎప్పుడు అంటే అప్పుడు మాతో ఆప్యాయతగా అనురాగంతో ఎప్పుడంటే అప్పుడు రెక్కలు కట్టుకొని ఇక్కడ వాడుతారు. మా ఊళ్ళో మాకు మంచిగా చేస్తుండ్రు, మాకు మంచి అభివృద్ధి ఉంది. పార్టీ కులం అతీతంగా లేదు, అందరికీ అందుబాటుగా అందరూ మంచిగా చేదోడు, అమ్మఒడి, విద్యాదీవెన, విద్యా వసతి, అమ్మఒడి, మరి రైతు భరోసా, సచివాలయంలో కానీ ఎక్కడైనా సరే మాకు అన్ని అందుబాటులో అందుకుంటూ చేకూరుస్తూ మంచిగా లబ్ధి పొందుతున్నాం. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభిప్రాయాలు ఏ పార్టీ అనేది లేదు, అందరికీ అందిస్తున్నాం మేము. సంక్షేమ పథకాలు అన్ని ఇంటికి చేరుతున్నాయి, నవరత్న పథకాలు అన్ని ఇంటికి చేరుతున్నాయి, మాకు అన్ని అందుబాటులోకి వస్తున్నాయి. ఇదే పార్టీకి మేము చేయగలుగుతున్నాం, మంచిగా చేస్తున్నాం, మాకు కావాలి, మా అభిప్రాయం మాది. మళ్ళీ మేము వైఎస్ఆర్సీపీకి చేస్తాం. ఇంతకుముందు మాకు మా చెల్లెలకి ఆరోగ్యశ్రీ పథకంలో రాజశేఖర దయ వల్ల మా చెల్లెలకి గుండె జబ్బు అయితే అప్పుడు కూడా రాజశేఖర దయ వల్ల మా అమ్మాయికి ఆరోగ్యశ్రీ వర్తించింది. ఇప్పుడు కూడా ఆ పార్టీ నమ్ముకొని అలాగనే కొనసాగి చేశాను. అందరూ మంచిగా చేయాలి, ఈ దెబ్బ కూడా వైసీపీని గెలిపించాలి, జగన్మోహన్ రెడ్డి గెలిపించాలని, Pinnelli Ramakrishna Reddy గారి మంత్రి పదవి చేరాలని, మా అందుబాటులో ఉండాలని మళ్ళీ మా కోరిక మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
మా ఊరికి ఎమ్మెల్యే గారు వాటర్ స్కీమ్ వేసి అన్ని ఇంటింటికి పైపులు వేశారు. ఎస్సీ కాలనీ కానీ ఊళ్ళో కానీ అన్నింటికి చేశారు. తర్వాత ఎస్సీ కాలనీలో చర్చికి పారి గోడ, తలుపులు, కిటికీలు, టైల్స్, పెయింట్ మొత్తం కలిసి ఒక 15 లక్షలు ఒక చర్చికి ఇచ్చారు. రెండోది ఇక్కడ ఎస్సీ కాలనీలో ఇంకో చర్చి ఉంది. ఆ చర్చికి చుట్టూరు పారి గోడ, దానికి కూడా పెయింటు, కింద ఫ్లోరింగు అవన్నీ ఇచ్చారు. కథమైన చిన్న చిన్న పనులు ఇచ్చిపెట్టి కూడా మొత్తానికి డెవలప్ అయితే చేశారు. ఇబ్బంది అయితే లేదు, సమస్య లేదు. ఇప్పుడు దాకా మంచినీళ్ళు కూడా ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇబ్బంది లేదు. ఇప్పుడు దాకా వాటర్ బాగానే వస్తుంది. ఇటు కూడి మళ్ళీ రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలా, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా, అదే మా కోరిక.
సంక్షేమ పథకాలు అనేవి చిన్నప్పుడు నేను కొన్ని హౌస్ కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు పడి ఉన్నాను, అవి నాకు తెలుసు కాబట్టి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పింఛన్స్ కానీ, లంచాలు లేకుండా రేషన్ కార్డులు కానీ, కొన్ని కొన్ని పథకాలు కానీ చాలా జనాలకి చాలా హ్యాపీగా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు లేని వాళ్ళు ఇప్పుడు స్కూల్స్ డెవలప్మెంట్ ఉన్నాయి. ఆ స్కూళ్ళల్లో ఫుడ్ కానీ, అమ్మఒడి కానీ ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మంచి పనులు ఉన్నాయి. ఆ మంచి పనుల వల్లే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవబోతుండు. జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారు ప్రజలు. సంక్షేమం అంటే రోడ్లు బాగుపడాల్సిన పని లేదు, రోడ్లు మళ్ళీ వేసుకోవచ్చు, బిల్డింగులు మళ్ళీ కట్టుకోవచ్చు. లేని వాడికి ఒక ముద్ద అన్నం పెట్టడం, లేని పిల్లల్ని చదివించడం అంటే డెవలప్మెంటే. డెవలప్మెంట్ చాలా చేశాడు జగనన్న. హాస్పిటల్స్, స్కూల్ డెవలప్మెంట్, పిల్లల్ని చదివించడం, ముసలి వాళ్ళకు కొడుకులు తల్లిదండ్రులకు బో పెట్టట్లేదు, పెన్షన్ తీసుకొచ్చి ఇంటికి ఇవ్వటం, ఇదంతా డెవలప్మెంటే. నేను పాదయాత్ర 2 చూసా. దాంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏముందంటే, అతని భార్యతో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, డెవలప్మెంట్ అంటే ఇవే కాదు, ఇవి ఇవి అని నేను నిన్న, అది నాకు బాగా గుర్తుంది. డెవలప్మెంటే ప్రజల మొత్తానికి ఇబ్బందుల్లో తీర్చడం డెవలప్మెంటే, చదువులు డెవలప్మెంటే. జగనన్న ఏమన్నాడు? పిల్లల ఆస్తి చదువు అన్నాడు. వాస్తవమే అది. ఇలా లేనింటి పిల్లలు బాగా చదువుకుని రేపు ఐఏఎస్ కలెక్టర్లు అయ్యే వాళ్ళు ఉన్నారు, అది డెవలప్మెంట్ కదా.
డెవలప్మెంట్ చాలా ఉన్నాయండి. వాళ్ళు ఏదో చెప్తారు తొక్కలోది, అసలు వాళ్ళ టైంలో ఇవి కూడా లేవుగా. మార్పు అవసరం లేదు. నేను వచ్చి ఎలక్షన్స్లో 10 సంవత్సరాలే, రామకృష్ణారెడ్డి వచ్చి 4 ట్రిప్పులు అంటే 20 సంవత్సరాలైంది. గతంలో ఆయన చేసినని మేము చూస్తా ఉన్నాం. మార్పు అనేది బ్రహ్మారెడ్డి రావాల్సిన అవసరం లేదు. జగనన్న సీఎం అయితే ఇలాంటి మార్పులు, ఇలాంటి డెవలప్మెంట్లు ఎన్నో చేస్తాడు. చంద్రబాబు నాయుడు, బ్రహ్మారెడ్డి ఓరు వచ్చినా టీడీపీ వాళ్ళు వస్తే నాయకులు సంపాదించుకుంటారండి. వైసీపీ వాళ్ళు వస్తే, జగన్మోహన్ రెడ్డి వస్తే ప్రజలకు అనుకూలంగా ఉంటాడు. ప్రజల రాజ్యం, ప్రజలకు మేము నాయకులు అండి. ఇవాళ కాలర్ ఎగరేసుకునే విధంగా ఉండండి అన్నాడు. నిజం, మేము ఎవరి దగ్గర లంచాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు లంచాలు తీసుకొని వాళ్ళని డబ్బులు తీసుకొని పెట్టాల్సిన పని లేదు. డైరెక్ట్గా లంచాలు లేక వాలంటీర్లతో పనులు అయిపోతున్నాయి. ఇవన్నీ డెవలప్మెంట్లే. వాళ్ళు ఏదో గెలుచుకోవడం కోసం ఈ ముచ్చట్లని చెప్తారు తప్పితే టీడీపీ టైంలో చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళు 15 ఏళ్ళు చేశాడుగా. ఏం చేశాడు? పేదలకి ఇలా పెట్టాడా? పేదలకి ఇలా స్కూళ్ళు కట్టాడా? డెవలప్మెంట్ చేశాడా? ఇదంతా వాళ్ళు గెలుచుకోవడం కోసం ఒక నాటకాలు. బ్రహ్మారెడ్డి గారు వస్తే మార్పు రావటం కాదు, గొడవలు అయితే ఊచకోతలు కోస్తాడు, అన్ని గొడవలు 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 చేస్తాడు. బ్రహ్మారెడ్డి వెనక చాలా చరిత్ర ఉంది. వాళ్ళమ్మ దుర్గమ్మ గారు ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఎన్నో గొడవలు చాలల్లో ఎంటబడి ఎంటబడి వేట గొడవలతో నరికారు. మరి వాళ్ళమ్మ ఎమ్మెల్యే అయినప్పుడు ఇవన్నీ చేయొచ్చుగా, ఎందుకు చేశారు ఇవన్నీ? ఇవన్నీ మేము వస్తే మార్పు వస్తుంది, మేము వస్తే మార్పు వస్తుంది అంటే ఏం మార్పు రాదండి. వాళ్ళు గెలవటం కోసం, జనాన్ని నమ్మించడం కోసం ఇలా చేస్తారు. మాకు మా పల్నాడులో 4 సార్లు Pinnelli Ramakrishna గెలిచాడు. ఇది 5ోసారి గెలిపించుకోబోతాను, మినిస్టర్గా తెచ్చుకోబోతాను, జగనన్న సీఎం అని చేసుకుంటాను. 3 నెలల తర్వాత చూడమనండి వాళ్ళు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, Pinnelli Ramakrishna Reddy ని గెలిపిద్దాం.